RJTV NEWS తెలుగుకు స్వాగతం.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరిన్ని అప్డేట్స్ పొందండి.
దేశ ప్రజానీకానికి లేదా మనం అనుకునే రకరకాల మన దేశ సంపదని పరిపుష్టం చేయడానికి ఉపయోగపడేటివి ఏమైనా ఉన్నాయా అనేది ఆలోచించాలి. ఇవన్నీ ఏమైనా ఉన్నాయంటే ఇవన్నీ ఏమీ లేవు. దీంట్లో ఉన్నది ఒకటే ఒకటి ఏమనంటే, ఇప్పుడు అంబానీకి, ముఖేష్ అంబానీకి ఒక్క సెకండ్కి యాభై ఆరు వేల రూపాయల ఆదాయం, ఒక రోజుకి తొంభై మూడు నుంచి తొంభై ఏడు కోట్ల రూపాయల ఆదాయం. అంటే ఒక కోటికి ఇంకా మూడు కోట్లే తక్కువ. వాడు నిద్రపోతా ఉన్న ఆదాయమే, తింటున్న ఆదాయమే, కూర్చొని ఉన్న ఆదాయమే, మెలకువలో ఉన్న నిద్రపోతున్న అతనికి ఆదాయమే. యాభై ఏడు వేల ఆదాయం సరిపోవడం లేదు సెకండ్కి. ఒక్కసారి కళ్ళు మూసి తెరిచే లోపల యాభై ఆరు వేలు వచ్చేవాడి సొరుగులో పడిపోతా ఉంది. ఇది సరిపోవడం లేదు. కాబట్టి దీన్ని ఎట్లా పెంచాలనేది దీంట్లో ఉన్నటువంటి సారాంశం తప్ప మరొకటి కాదు. ఆయనకి ఫ్రెండ్ ఇంకొక అతను ఉన్నాడు, అంటే మన మోడీ గారికి friend Adani, Adani power company అని చెప్పి ఈరోజు దేశంలో చాలా చాలా కీలకమైన కంపెనీగా రాబోతా ఉంది. ఈరోజు ఎస్పీడీసీఎల్ అని చెప్పి మన విద్యుత్ నిలయం అనేది రాబోయే రోజుల్లో అదానీ నిలయంగా మార్చేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు ఈ చట్టం ద్వారా అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈయనకి యాభై ఆరు వేలు అయితే ఆయనకు ముప్పై ఆరు వేలు ఆదాయం. ఈయన యాభై ఆరు వేల లక్షగా ఎట దాటించాలా, లేదా ఆయన ముప్పై ఆరు వేలని లక్ష దాకా ఎట తీసుకోవాలన్నటువంటి తాపత్రయం తప్ప దీంట్లో దేశ ప్రయోజనాలు కానీ ప్రజల ప్రయోజనాలు కానీ ఏ రకంగానూ లేదు. మన దేశాన్ని దేశం అని అన్నాం, మనం యూనియన్ గా అంటాం. ఈ దేశంలో రకరకాల రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇది ఒక సమాఖ్య దేశం అంటాం. భారతదేశాన్ని మన బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు కూడా ఇది మన భారతదేశ బడ్జెట్ అని ప్రకటించాం, మనం యూనియన్ బడ్జెట్ అని అంటాం. యూనియన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక వివిధ రకాలైనటువంటి భిన్న సంస్కృతుల సమ్మేళనం మన భారతదేశం. ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనం ఆ రాష్ట్రంలో, అక్కడ ప్రజల యొక్క జీవన స్థితిగతులు కావచ్చు, వాతావరణం కావచ్చు. మన కాశ్మీర్లో యాపిల్ పండుతుంది, తిరుపతిలో పండమనండి పండుతుంది, యాపిల్ పండదు. ఇక్కడ వేరుశనగ పండుతుంది. మనకు పోయి కాశ్మీర్లో వేరుశనగ పండించమండి, పండిస్తాం లేదు. మిరపకాయలు పండించమనండి, పండించలేము. అక్కడ వాతావరణం వేరు, ఇక్కడ వాతావరణం వేరు. నార్త్ ఈస్టర్న్ కంట్రీస్ లో ఒక రకంగా ఉంటుంది, సదరన్ ఈస్టర్న్ సదరన్ స్టేట్స్ లో ఒక రకంగా ఉంటుంది, నార్త్ స్టేట్స్ లో ఒక రకంగా ఉంటుంది, ఢిల్లీ దగ్గర ఒక రకంగా, హర్యానాలో ఒక రకంగా, పంజాబ్ లో ఒక రకంగా, విభిన్నమైనటువంటి పంటల్లో విభిన్నత, జీవన పరిస్థితుల్లో విభిన్నత, మొత్తం ఇది భిన్న సంస్కృతుల సమాహారం అని చెప్పి మనం అంతా చదువుకున్నాం. మన జనగణమనలో అదే, మన ప్రతిజ్ఞలో అదే, మనం మాట్లాడుకున్న దేశభక్తికి సంబంధించిన పేట్రియాటిక్ సాంగ్స్ లో లేదా మనం విన్నటువంటి అనేక అంశాల్లో ఇట్లాంటివన్నీ ఉన్నాం. భిన్న సంస్కృతుల సమ్మేళనం ఉన్నటువంటి ఈ దేశంలో మొత్తం కరెంటుని ఉమ్మడి జాబితాలో ఇప్పటిదాకా ఉండేది.
కేంద్ర ప్రభుత్వం అయినా డీల్ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలైనా డీల్ చేయాలి. దానికి కొన్ని పద్ధతులు పెట్టారు. రాష్ట్రానికి కొన్ని హక్కులు, కేంద్రానికి కొన్ని హక్కులు అని చెప్పి. ఇప్పుడు వచ్చే చట్టం ఏంటంటే రాష్ట్రాలకి ఏ హక్కులు ఉండవు. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి ఆ ప్రాంత ప్రయోజనాల్ని వాళ్ళు నిర్ణయించుకోవాలి. అది మన దేశంలో ఉన్నటువంటి ప్రత్యేకత, మన రాజ్యాంగానికి ఉన్నటువంటి ప్రత్యేకత కూడా అదే. రాబోయే రోజుల్లో ఈ చట్టం కారణంగా ఏ రాష్ట్రాలు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి. మనకందరికీ చాలా మంది తెలుసు, ఒకే కరెంటు ఒకే రేట్ అని అంటే భలే ఉందనుకుంటారు. ఒకే పన్ను ఒకే దేశం అన్నారు జిఎస్టీ ప్రవేశపెట్టేటప్పుడు. చాలా మందికి తెలియలే, అందరూ చప్పట్లు కొట్టేశారు. చాలా మంది చప్పట్లు కొడితే ఇప్పుడు అర్థమైంది, ఐదు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు మనకు రావాలా మన రాష్ట్రానికి, ఎప్పుడూ ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు కోవిడ్ టైంలో ఏమని చెప్పారు? మీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు, మీరు అప్పు చేసుకోండి, పర్మిషన్ ఇస్తామని చెప్పారు జిఎస్టీ విషయంలో. అంటే నీకు రావాల్సిన డబ్బు, నీ రాష్ట్ర ప్రజలు కొన్నటువంటి వస్తువుల మీద మనకు రావాల్సిన డబ్బు లేదు, చట్టబద్ధంగా రావాల్సినటువంటి డబ్బు రానివ్వకుండా జిఎస్టీ యొక్క అడ్డం పడతాను చూస్తాను. రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వం.